వెంకన్న భక్తులు మారాలి. ఎందుకు ఈ మాట మనం చెప్తున్నాం అంటే, నిన్న జరిగిన ఘటన చూసుకుంటే మనకున్న సమాచారం వరకు కూడా నిన్న తోపులాట్లో 6 భక్తులు మృత్యువాత పడ్డారు. 40 మంది వరకు కూడా గాయాలయ్యారని చెప్తున్నారు. ఆ నిన్న జరిగిన ఆ ఘటన కానీ ఆ దృశ్యాలు కానీ చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధాకరమైన హృదయం కూడా కదిలిపోతున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే భక్తులు కూడా మనం సమయాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. కేవలం అధికారుల మీద, పోలీసుల మీద, టీటీడీ అనే ప్రభుత్వాల మీద మనం నిందలు మోపే ముందు మనం ఎంతవరకు వాళ్ళకి సహకరిస్తున్నాం అనే కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వెంకన్న దర్శనం కావాలి. దర్శనం కావాలి అంటే ముందు ఉన్న వారిని తొక్కేసుకొని వెళ్తే వెంకన్న దర్శనం దొరుకుతుంది అనుకోవడం అది చాలా తప్పు. అది మన గతంలో కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ శ్రీనివాసుడు చెప్పిన మాటలు కూడా మనం మన దర్శనం కంటే మనం 10 మందికి దర్శనాన్ని మనం కలగజేస్తే అంతకంటే ఎక్కువ రెట్టింపు పుణ్యం కూడా వస్తుందని కూడా పురాణాలు చెప్తున్నప్పుడు కూడా భక్తులు ఎక్కడ కూడా పాటించట్లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే స్వయంగా నేను కూడా ఒక 4 రోజుల కిందట తిరుమల కూడా నా కుటుంబ సమేతంగా కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఘట్టం ప్రతి కూడా అక్కడ నేను నా కళ్ళతో కూడా నేను అన్ని కూడా అక్కడ చూసిన పరిస్థితి ఉంది. నేను ఆ రోజు చెప్పాలనుకున్నా కాకపోతే ఆ వెంకన్న మనం ఎందుకు ఊరికనే తిరుమల మీద, మన దేవాలయం మీద మనం ఎందుకు ఊరికనే మాట్లాడాలి, మన భక్తులు మనం ఎందుకు, మన కుటుంబ సభ్యులే కదా మన భక్తులు ఎందుకు వాళ్ళు అనడం అని అన్నాను. కానీ నిన్న జరిగిన ఘటన చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. తిరుమలకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ కూడా నేను చెప్తున్నాను. అంటే ఎక్కడో సోషల్ మీడియాలోని నిన్న టీవీలో ఘటన జరిగిందని కాకుండా కూడా తిరుమల వెళ్ళిన దగ్గర నుంచి కూడా ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి కూడా తోపులాట అక్కడే ప్రారంభమవుతుంది. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి తోపులాట దిగి అనంతరం ట్రైన్ దిగి వెళ్దాం అనుకున్నా సరే నేను వెళ్ళే మార్గం శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాను. శ్రీవారి మెట్ల మార్గంలో కూడా ఉదయాన్నే తెల్లవారుజామున 3 గంటలకి గోపులు ఇస్తారంటే అక్కడ కూడా విపరీతమైన రద్దీ, వేలాది మంది, 2000 మంది, 3000 మంది కూడా 3 గంటల నుంచే తోపులాట ప్రారంభమైన పరిస్థితి. అనంతరం అక్కడి నుంచి శ్రీవారి మెట్లు దాటుకొని వెళ్ళిన దగ్గర నుంచి కూడా అటు 300 కోపుల్లోకి వెళ్ళి కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా తోపులాట కొనసాగుతుంది. అలాగే క్యూ లైన్ ఏదైతే ఉన్నారో క్యూ లైన్ వెళ్తున్న భక్తులు కూడా క్యూ లైన్ వదిలిన దగ్గర నుంచి కూడా ఇదే తోపులాట కంటిన్యూ కాదు. ఏదైతే మన కంపార్ట్మెంట్ల ద్వారా వెళ్తున్నాం కూడా కంపార్ట్మెంట్లో కూడా తోచుకుంటూనే వెళ్తున్నాం. అంటే నడుచుకుంటూ వెళ్తాం ఒక వేరు, ఏకంగా చిన్నపిల్లలు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు, అనేక మంది ఉంటారు. కానీ ఎక్కడా కూడా చూడట్లేదు. మనకి దర్శనం అయిపోవాలి, మనం దేవుని దర్శించుకోవాలని కూడా ఒకరికొకరు తోచుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి. మరొక విషాదమైన బాధ ఏంటంటే కంపార్ట్మెంట్ లో ఏదైతే మనకి ఆహారం అందిస్తున్నారో, వచ్చి సేవకులు ఆహారం అందిస్తున్నారో అక్కడ కూడా కొట్టుకోవడం చాలా దారుణం. ఎవరికి బలవంతులు ఉంటే వాడికే ఆ ఆహారం దొరుకుతుందనే విధంగా తోసేసుకొని కొట్టుకుంటున్న పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అంటే ఇది దర్శనం దొరకాలి అంటే ఎంత దారుణంగా ముందున్న వాళ్ళు కొట్టేసి తొక్కేసుకొని వెళ్ళి దర్శనం చేసుకుంటే గానీ మనకి పుణ్యం దొరకదా అనే అంశంలో కూడా అంటే మనం పెట్టే నేను ఆహారం దగ్గర కూడా తోపులాడుకున్నాను. అది ఆ ఘటన జరిగిన మరి కంపార్ట్మెంట్ వదిలిన దగ్గర నుంచి కూడా వెళ్ళిన దగ్గర లాస్ట్ చివరికి భగవంతుడి దగ్గరికి వెళ్ళిన దగ్గర కూడా ఇదే కొనసాగుతున్నాడు. ఆ తోపులాట జరుగుతుంది. అంటే ట్రైన్ దిగిన దగ్గర నుంచి కూడా వెంకన్న దర్శనం వరకు కూడా ఇదే తోపులాటల కింద చూసుకుంటే వెళ్ళడం వల్ల ఎంతవరకు కరెక్ట్. భక్తులు కూడా మనం కూడా సంయమనం పాటించాలి. మన ముందు ఉన్న కూడా మనలాంటి భక్తులే మన కుటుంబ సభ్యులు, వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా మన ఎవరి మీద ఘటన జరిగిన తర్వాత అటు విజిలెన్స్ అధికారుల మీద కానీ, టీటీడీ మీద కానీ, ప్రభుత్వం వాళ్ళ మీద నిందలు మోపే ముందు మనం కూడా మారి మనం కూడా సంయమనం పాటించి మనం కూడా క్యూ లైన్ లో చక్కగా వెళ్ళి మన ముందు ఉన్న ఫ్యామిలీ మనం కూడా ఫ్యామిలీ అందరం కూడా ఒకే రీతిలోని క్యూ లైన్లు పాటించి మన వరకు 50% 60% వరకు మనం కూడా వాళ్ళకి సహకరించినట్టయితే అందరికీ కూడా వెంకన్న స్వామి దర్శనం ఈ రోజు ఇలా జరగడం వల్ల వెంకన్న స్వామి కూడా మనం ఆయన దర్శనానికి వెళ్ళి ఆయన నుంచి అన్ని తీసుకుంటాం. కానీ ఆయన కూడా మనం చేసే తొందరపాటు, మనం చేసే తోపులాట వల్ల ఈ రోజు తిరుమలకు కూడా మచ్చ తీసుకొచ్చే పరిస్థితి మనమే చేసామని చెప్తున్నాం. ఖచ్చితంగా ఇక మీదటైనా ఎవరికి వారు భక్తులు కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా ఎవరికి వారు తోసుకోకుండా తోపులాట జరగకుండా నెమ్మదిగా క్యూ లైన్లో పాటించుకుంటే కొంతవరకు నియంత్రించవచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటాను. ఇక మీద కూడా ఇటువంటి ఘటనలు జరగకూడదని కూడా మనం కూడా భావిద్దాం.